సర్వసాధారణము. మాదిగ సోదరి సోదరుమణులు కూడా అందగాళ్ళే మనం అంతా. కాబట్టి మనం మన మన సంస్కృతిని ముందుకు తీసుకుపోవాలంటే మనం అందంగానే మనం చిత్రీకరించుకోవాల్సిన అవసరం ఉంది. తిరుపతి గారికి మరోసారి అది చెప్తూ వారికి ఆశీర్వదిస్తూ వారు ముందుకెళ్లాలని, వారి అడుగుజాడలు అందరూ ప్రయాణించాలని చెప్పి మన మాదిగ జాతికి గౌరవాలు తీసుకురావాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీములు.
చర్చ జరగాలి, మార్పులు అనేది జరగాలి. ఆ మార్పులు భాగంగానే ఈ యొక్క పుస్తకాన్ని మనం ముందు తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, నా పైన ఒక్కరి మీద కాదు, మన అందరిపైన ఉంది అని నేను కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు నరసింహరావు గారు మందు
ఇప్పుడు మన ప్రొఫెసర్ ఒకటి మహాభారతం, ఒకటి రామాయణం.
వారు కూడా మనకు టైం అయిపోయిందని సమాచారాన్ని ఇచ్చారు. ఇప్పుడు మన మధ్యలో ఉన్న కవి రచయిత శంకర్బాస్ గారు మన మధ్యలోనే ఉన్నారు. వారిని ఒక్క నిమిషము సందేశం ఇవ్వాలని కోరుతున్నాను.
మీలో అందంగా నేను అందగాన్ని అనుకునే వాళ్ళు చేతులెత్తండి. మాదిగన్న ప్రతిభ లేదాని పలికినోడెవ్వడన్న, ప్రతిభ లేదాని పలికినోడెవ్వడన్నా, చిటికన పుల్ల వేసి సిర్రదరు ఎయ్యందే, చిటోడి పెళ్లి కాదు శవమైనా లేచిపోదు, శవమైనా లేచి సరుకలు ఏ పల్లెకు సంగతి పంపిన గాని, సరుకలు ఏ పల్లెకు సంగతి పంపిన గాని, నీ సంకడప్పు చెప్పందే సభికులకు తెలియరాదు.
ఇప్పుడు మనలో ఉండబడే ఇంకొక మాది ఉద్యమకారుడు గడ్డ యాదన్న గారు వచ్చి ఒక ఒక్క నిమిషమే యాదన్న గారు, గడ్డ యాదన్న గారు.
అయితే ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు, గ్రంథ రచయిత ఏకు తిరుపతి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు. ఏకు తిరుపతి అన్న గారికి అభినందనలు. ఇక్కడ ఈ ఈ గ్రంథం మీద మనం మాట్లాడాలంటే ఒకరోజు సరిపోదు.
కాదు, ఇప్పుడు నడుస్తున్న చరిత్ర రాయడం, పొలిటికల్ అనలైజ్ చేయడము, ఒక ఆర్టికల్ రాయడం ఈజీ, కానీ ఇది అసలు అనితర సాధ్యమైన డేర్ చేయడమే గొప్ప విషయం ఇందులో. అందులోన ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం మన నవీన్ రాజు గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, తమ్ముడు మనం నువ్వు ఇంకా చాలా ఒప్పుకుండాలి. ఇది ఒకటే మీటింగు, ఒక కొంతమంది దాని మీద సజెషన్ ఇస్తే నువ్వు తట్టుకోలేవు, కానీ ఇంకా చాలా విమర్శలు వస్తాయి. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ మనోళ్ళే, వీళ్ళు ఏది ఇచ్చినా సహృదయంతో ఇస్తారు. ఇది భవిష్యత్తులో ఎవడు వీడింది లేని పెట్టి ఎవడన్నా ఏం పెట్టినట్టు తిరుపతి అన్నకు అవమానం. ఆయన ఇంత పెద్ద ప్రొఫెసర్ అయినా కానీ కూడా ఆయన ఒక అనామకులు లేక కానీ వాస్తవం ఏమైతుందంటే మానవుడు పరిణామ క్రమం చెందుతున్నప్పుడు రూపురేఖలు మారిపోయినాయి అని చెప్తుంటారు అన్నట్టు. అంటే అది కూడా మనం కన్సిడర్ చేయాలి. యాక్చువల్గా మనము ఈ రూపము కరెక్టేనా కాదా అనేది వేరే చెప్తున్నారు, రకరకాలుగా చెప్తారు. దాన్ని మనం అనలైజ్ చేసుకోవాలి. మనం అప్పుడే టెంప్ట్ కానీ అవసరం లేదు. రేపు ఇటువంటి వందల మంది వచ్చినా మనము ఉన్నా లేకున్నా దాని మీద చర్చ జరుగుతుంది, అనలైజ్ చేస్తుంటారు. మనము ఏంటంటే బాపనోళ్ళు ఉన్నది లేని లేదు ఉన్నట్టు చేస్తే అది మనం చూస్తే వందల తప్పులు ఉంటాయి, కానీ మన దాంట్లో తప్పు దొరుకుతుంది.
మనం పేపర్ మీద రాస్తే అది ఈ యొక్క రూమ్ కంటే పెద్ద పేపర్లో రావాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆ వంశవృక్షాన్ని మొత్తం రాయడం జరిగింది. ప్రతి అంశాన్ని నేను ఇందులో తీసుకున్నాను. ఖచ్చితంగా ఈ బుక్ మీ చేతికి వచ్చినందుకు చాలా సంతోషపడతాను. Thank you అన్నగారు. ఇప్పుడు.
మా ఆరిజిన్ ఏంటి, మా ఆది మానవులు ఎవరు, మా ఆది పురుషులు ఎవరు, మా ఆది శక్తులు ఎవరు, మా బేస్ ఏంటి? మా బేస్ జాంబవుడు, మా బేస్ శక్తి, మా బేస్ బుద్ధుడు, మా బేస్ అంబేద్కర్, మా బేస్ కాన్షీరామ్. ఇగో ఈ ఎవల్యూషన్ మనల్ని మనం తెలుసుకుంటే మనం ఎట్లుండాలో తెలుసుకుంటాం. ఇది ఒక ఎమోషనల్ మిత్ కాదు. మాదిగలు చార్వాకులు, మాదిగలు లోకాయకులు, మాదిగలు హేతువాదులు. మాదిగల చరిత్ర అంతా అది జాంబవు నుంచి హేతుబద్ధంగా హేతు కారణంగా మొదలైంది. పద్దెనిమిది పురాణాలున్న ఆది పురాణం ఏందయ్యా అంటే బాపనోడు కూడా జాంబ పురాణం అని చెప్తాడు. వాడు నిత్యము వాడి నోట్లే భరతఖండే జంబూ ద్వీపే అంటాడు. జంబూ ద్వీపే భరతఖండే. కానీ మనం ఈ జంబూ ఏంటి, జంబూ ద్వీపం అంటున్నాడు వీడు. ఎక్కడ ఏ మంత్రం చూసినా వాడు దాని నుంచి దాంతోనే మొదలు పెడతాడు. ఏంటి అది? మనం మనల్ని మనం మర్చిపోయినాం. ఆ మర్చిపోయేటట్టు మనల్ని పురాణాల్లో పడేసింది. అయితే ఎంత మథనం జరిగితే అంత క్రీమ్ బయటకు వస్తుంది. సో దానికి ఆయన రచయితగా చాలా ఓపెన్గా, డెమోక్రాట్గా ఉన్నాడు. ఆయనకు చాలా thanks చెప్తూ అభినందనలు
మన ధర్మకర్తలలో ముఖ్యుడు డాక్టర్ అడ్వకేట్ మల్లన్న గారు వచ్చి ఒక రెండు నిమిషాలు లేదా ఒక నిమిషం వచ్చి ఒక సందేశాన్ని ఇవ్వాలని కోరడం జరుగుతుంది. గవర్నర్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి ఉండాలి.
ఈ పవిత్రమైనటువంటి ఆది ధర్మాన్ని ప్రతి మాదిగ కూడా తెలుసుకోవాలి. వాస్తవికత ఏంటంటే ఇది ఆధ్యాత్మిక రూపమైనా కానీ ఇది ప్రతి మాదిగ బిడ్డ తన ఉనికిని చాటే, తన డిఎన్ఏని చాటి చెప్పే తన తన వంశ పారంపర్య చరిత్రకు సంబంధించిన అంశం. కాబట్టి ప్రతి మాదిగ కూడా, మాదిగ అనుబంధంగా ఉన్న వాళ్ళు కూడా ఆయా వంశాల గురించి, రాజుల గురించి, చక్రవర్తుల గురించి, ఇతర కులాలు ఏ విధంగా అయితే, ఇతర వంశాలు ఏ విధంగా అయితే బాహుటంగా చెప్పుకుంటాయో ఈ మాదిగ సమాజం కూడా మా మూల పురుషుడు జాంబవంతుడు, ఈ జాంబవంతుడి నుంచే ఈ సృష్టి మొత్తం జరిగింది. ఇప్పుడు మనం కోరుకుంటాం ముప్పై మూడు కోట్ల దేవతలకు అధిపతి కూడా జాంబవుడు అనే విషయం ప్రతి మాదిగ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఈ ఆధునిక ప్రపంచంలోని మనం అనేక పడుతుందో ఆ రోజున ఈ హైదరాబాద్ కేంద్రంగా తెలంగాణ రాష్ట్రంలోని ఎవరైతే మనువాదులు ఉన్నారో, ఎవరైతే మనల్ని అంటరాని కులాలుగా చిత్రించారో, కాబట్టి వాటన్నిటిని మనం ధీటుగా ఎదుర్కొనాలంటే గ్రంథకర్త అయినటువంటి ఏకు తిరుపతి గారు అన్ని విషయాల్లో కూడా కొద్ది మందికి మాలాంటి ఉత్సాహవంతులకి తర్ఫీదుని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ గ్రంథంలోని ఎవరైనా మన సహోదరులు, మన వంశస్థులు మార్పు చేర్పులు కోరితే సవినయంగా వాటిని స్వీకరించి సమాలోచన చేయాలని మరి మనవిస్తూ మనం చేస్తున్నాను. మేము గత ఐదవ తారీఖున, ఈ నెల ఐదవ తారీఖున మోతుపల్లి నరసింహ నరసింహ గారిని కూడా కలిసినాం. కలిసి ఆయన గారికి కూడా ఒక పుస్తకం ఇచ్చినాం. దీని మీద.
కోసం చాలా కృషి చేశారు. ఎందుకంటే ధర్మకర్తలను ముందే వేదికపై పిలవకూడదు అనేది ఒక సందర్భం మేము చర్చ చేసుకున్నాం. అందులో భాగంగానే వారిని పిలవలేదు. అట్లనే కనకరాజులు కానీ, ఇటుకరాజులు కానీ, ఇంకా మన నవీన్ వాళ్ళు కానీ, నవీన్ రాజులు కానీ పిలవలేదు. సో ఇప్పుడు మన పెద్దలు గద్దరన్న సోదరుడు అంటే సిఎల్ యాదగిరి అంటే మనోడు, కానీ అన్నదమ్ములాగా ఉండేది. సిఎల్ యాదగిరన్న ఒక్క నిమిషం ఏమనుకోవాలి పెద్దలు, ఎందుకంటే సమయం అయిపోయింది.
రామ, నువ్వు ధర్మానికి దానికి దీనికి అన్నిటికీ ప్రతీక అయినప్పుడు మరి ఇదేం ధర్మం అయ్యా? ఒకసారి అక్కడ మనం అడుక్కొని తెచ్చుకున్న ధర్మానికి ప్రతీకగా అవుతావని క్వశ్చన్ చేసే జాంబవంతుడు అంటే ఎవరైతే చెప్పబడుతుందో ఈ సమాజం మీద దేవుడు ఇంకోటి ఇంకోటి అని చెప్పబడుతున్నామో వాళ్లకు ధర్మసూత్రాలను చెప్పింది నా జాంబవంతుడు.
అది రామాయణంలో అనుకో, మహాభారతంలో అనుకో, వాళ్ళు ఏ యుగానికి చెప్పినా పద్దెనిమిది యుగాల నుంచి ఈ నాలుగు యుగాలే కాదు, ఎవరైతే చెప్పబడుతున్నారో ఇవాళ నాలుగు యుగాలని చెప్పబడుతున్నామో ఈ నాలుగు కంటే ముందు ఇంకా పద్నాలుగు ఉన్నాయి. అందుకెళ్ళి అమృతం వస్తుంది. అమృతం ఊరికే రాలే. జాంబవంతుణ్ణి బతిలాడుకుంటే ఈ భూమండలం మీద ఉన్న మూలికలన్నీ అందులో వేస్తే అందులో నుండి అప్పుడు వచ్చింది కామధేనువు అమృతం. ఆ అమృతాన్ని పంచుకున్నోళ్ళు దేవుళ్ళు అయ్యారు, ఆ అమృతాన్ని తాగనోళ్ళు రాక్షసులయ్యారు అని ఒక లైన్ గీసిరు. మరి ఈయన అమృతాన్ని తయారు చేసి ఇచ్చి కూడా తాగలేదు. నువ్వనుకున్న నాలుగు యుగాలలో కనిపిస్తున్నాడు ఏ అవతారం? నువ్వే పదావతారాలు ఎత్తినప్పుడు ఆ పదావతారాలను చూసిన వ్యక్తిగా, ఈ భూమండలాన్ని ఇరవై సార్లు తిరిగిన వ్యక్తిగా, మొత్తం భూమండలం చుట్టూ ఇరవై సార్లు తిరిగి వచ్చినా అని చెప్తాడు. మూడు అడుగుల నీళ్ళు అడిగిండు, పాతాళానికి దొక్కిండు మనల్ని. మనం ఉన్నది పాతాళంలో, పాతాళం నుంచి వెళ్ళి పైకి రావాలి, ఆకాశం అంతా ఎదగాలంటే మనకు కూడా వ్యూహాలు ఉండాలి. ఎన్ని వ్యూహాలు ఉండాలి? ఆయన మూడు అడుగులే నీళ్ళు అడిగిండు, మనం ఎన్ని అడుగులు అడిగితే ఆకాశానికి ఎక్కగలుగుతాం. ఈ వ్యూహాన్ని కనుక మీరు అర్థం చేసుకోగలిగితే ట్రస్టును అర్థం చేసుకుంటారు. ట్రస్టును అర్థం చేసుకుంటే తిరుపతి అన్నని అర్థం చేసుకుంటారు. తిరుపతి అన్న అర్థమైతే పుస్తకం అర్థమవుతుంది.
ఉండడం జరిగింది. కానీ పిల్లల మీద ప్రభావం ఇవాళ మా ఇంట్లో మేము నాస్తికతలో ఉన్నా ఇలా మా పిల్లలు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా మొత్తం హిందుత్వ భావజాలం అనేది పిల్లలకు ఆటోమేటిక్ వచ్చింది. ఇవాళ వారు భారత రామాయణ.
ధర్మకర్తగా పనిచేస్తున్నాడు, వారు మాట్లాడాలి. ఈ తర్వాత లాస్ట్ స్పీకర్ ఉన్నాడుగా, దయచేసి కొద్ది ఓపిక ఉండాలి.
తిరుపతి గారు ఇవాళ వాస్తవానికి చెప్పుకోవాలనుకుంటే ఏ ధర్మంలో ఉన్న మన మాల మాదిగలు అందరు కూడా ఆర్య సమాజం వైపు వెళ్ళిపోయింది. ఈ హిందూ అన్న పదాన్ని తొలగించిండు బాబు మంగూరావు. పదిహేను వందల ఇరవై ఆరు సంవత్సరం సంవత్సరాల క్రితం వచ్చిన మొఘలులు వాళ్ళు ఒక భయంకరమైన వివక్షను ఎదుర్కొన్నందుకు ముస్లింలకు హిందువులకు ఒక భయంకరమైన ధార్మిక యుద్ధం జరిగింది. బాబరు కొడుకు మొఘలు సామ్రాజ్య స్థాపకుడు బాబరు, అతని కొడుకు హుమాయూన్, హుమాయూన్ కొడుకు అక్బర్. అక్బరు ఒక ధర్మాన్ని స్థాపించడం జరిగింది. అది చరిత్రలో ఉంది. దాని పేరు దీన్ ఈ ఇలాహి. అక్కడి నుంచి సంత్ గురు రవిదాస్ గారికి పరీక్షలు పెట్టడం జరిగింది బ్రాహ్మణులు.
అరుదైనటువంటి మాదిగ సుపుత్రుల్లో ఒకటిగా మిగిలిపోయేటటువంటి యొక్క చిరంజీవి తమ్ముడు సభాధ్యక్షుడు తిరుపతి గారికి, కృపాకర్ గారికి, విజయ్ గారికి, బి నరసింహరావు గారికి, చింతాస్వామి, గడిపే నాగయ్య, సిఎన్ యాదగిరి గురువు అని వీరస్వామి దగ్గర నుంచి పెద్ద పెద్ద బి నర్సింగ్ మొత్తం సంఘాలన్నీ కూడా ఆ రకంగా ఈ జీవితంలో నన్ను ధన్యం చేసినటువంటి పేర్లు ఇచ్చింది నాకు. ఈవేళ నవీన్ రాజు నా వారసుడు.
ఎస్, నల్లా రాధాకృష్ణ నా వారసుడు, ఎందుకంటే నా సంఘాన్ని నడిపిస్తున్నాడు ఇవాళ రాధాకృష్ణ. రెండవ తరం వాళ్ళకి, మొదటి తరం వాళ్ళకి, ఇప్పుడున్న తరం వాళ్ళకి ఒక సంధానకర్త చింత సాము, చింత స్వామి జీవించే స్థాయిలో ఇక్కడ నుండి మా ద్వారా మీరు సంస్కారాన్ని చేస్తే ధన్యజీవి అవుతావు. ఈ జీవితంలో నీవు ధన్యుడవండి. నాకు యాభై పుస్తకాలు రాసినటువంటి యొక్క చరిత్ర నా దగ్గర ఉంది. కానీ నేను దురదృష్టవంతుని. పుస్తకాలు రాసిన వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. చిలకా భాస్కర్ లాంటి వాడు ఎంతమంది వేలాది మంది నాకు అన్నదమ్ములు ఉన్నారు. నా కుటుంబాన్ని నేను ఏనాడు కూడా సరిగ్గా చూసుకోలే. గద్దరి బిడ్డ అంది. నాకు మా నాయన ఆయన తెలియదు. మాకు నా నాయన రెండేళ్ళ నాడు ఎగిసిపోయిందంటే ఇప్పటి వరకు కూడా మా నాయన చనిపోయిన తర్వాత గుర్తుపట్టామని. నా పిల్లలకు కూడా నేను అదే మిగిలిచ్చిన. నా పిల్లలు నిండుగా దీవించండి. నా భార్య ఇడిచినందువల్లనే నా భార్య నన్ను రాత్రి రెండు గంటలకు పోయినా ఎందుకు వచ్చినావని అడిగినటువంటి నలభై ఏళ్ళ నా భార్యను నిండుగా దీవించండి. మూడు ముగ్గురు వేసినటువంటి చిత్రాలు ఉన్నాయి, ఇంకా ముప్పై చిత్రాలు వేద్దాం. కానీ జాంబవంతుణ్ణి అయ్యా ఒక్క మాట చెప్తున్నాడు, శ్రీరామచంద్రుడిని అందంగా వేశారు కదా, శ్రీకృష్ణుని అందంగా వేశారు కదా, ఎవరు చూడలేదు కదా ఐదు వేల ఏళ్ళ ఆరు ఏళ్ళ నాడు, దీన్ని కూడా ఆ రకంగానే మారవడానికైనా సిద్ధమే. కానీ తన కళలో వచ్చిండని అన్నటువంటి మాటను ఒక్కసారి హృదయంలో గుండెలో పెట్టుకుంటే దాని విషయం లోన మేము చర్చిస్తామని ఆ మాటను నేను ఇప్పుడు చెప్పకూడదు. ఒక పెద్ద మనిషిగా, పెద్ద మనసున్న మనిషిగా మాట్లాడుతున్నా. మనం సన్మనం చరిత తిరిగి రాయుదాం, తిరిగి రాజ్యాన్నేలుదాం, తిరిగి రాజ్యాన్నేలుదాం. ఆది పురుషుడు ఆది ధర్మం మనం వని చాటించుదాం. కనకరాజు, కనకరాజు.
మందిర మందిరామని కూడా విలువ.
అమ్మ రానా, ప్లీజ్ ప్లీజ్
ఆశీర్వాదం ఇద్దరికి.
ప్లీజ్ ప్లీజ్
ఆది జాంబవంతునికి ధైర్యం వచ్చేసింది.
అన్న దగ్గర దగ్గర
ఈ ఫోటో హైలైట్ కావాలి అందరూ.
ఏ నవీన మంచి ఫోటో
నేను
అయ్యా
మాదిగ ధర్మమే, మాదిగ ధర్మమే, సుప్రీం ధర్మమే, సుప్రీం ధర్మమే, సామాజిక న్యాయ ధర్మం న్యాయ ధర్మమే, పంపిణీ న్యాయ ధర్మమే, వర్గీకరణ ధర్మమే, సమానత్వ ధర్మమే, మానవ ధర్మమే, భారత ధర్మమే, లోక ధర్మమే, లోక ధర్మమే,
జై జాంబవ, జై జాంబవ, జై భీమ్, జై భీమ్.
సుప్రీం ధర్మమే, సుప్రీం ధర్మమే.
ఈరోజు ఆదిపురుషుడు ఆది ధర్మం అనే గ్రంథాన్ని సంబంధించిన వాల్ పోస్టర్ను సుందర విజ్ఞాన కేంద్రం సోయబాల్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ వాల్ పోస్టర్ ద్వారా సమాజంలో ఉండబడే అన్ని కులాలకు మరియు ముఖ్యంగా మాదిగ కులానికి ఒక కనువిప్పుగా మాదిగ జాతి యొక్క ధర్మము, ఆది ధర్మము, జాంబవంతుడు అనే విషయాన్ని ప్రజలు తెలియడానికి కోసానికి గ్రంథ ఆవిష్కరణకు ముందే పోస్టర్స్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు పోస్టర్స్తో పాటు నెక్స్ట్ మాదిగ వృక్షాలు, మాదిగ పుష్పాలను కూడా రిలీజ్ చేస్తాం. ఆ తర్వాత మాదిగ సముద్రాలు ప్లస్ సప్త దీపాలను కూడా మేము ఆవిష్కరించేది ఉంది. ఎందుకంటే జాంబవంతుడు ఈ భూమిని, ఆకాశాన్ని, గ్రహాలను సృష్టించాడు అనేది వేదాలు చెప్తున్నాయి, పురాణాలు చెప్తున్నాయి, ఉపనిషత్తులు చెప్తున్నాయి. కానీ అతనికి ఆరాధన అనేది తగ్గిపోవడం జరిగింది. దాని ద్వారానే ఈ కలియుగం మునిగిపోవడానికి ఎండు దశలు వస్తుంది. నేను పాంప్లెట్ కూడా రాసిన కలియుగం అంతమం సత్యయుగంలో మాదిగలని, అంటే సత్ మాదిగలు మన వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా కలియుగం మునిగే ముందు వంద సంవత్సరాలు మాదిగలు ఈ దేశాన్ని, ఈ రాజ్యాన్ని, సమాజాన్ని పరిపాలిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే నారాయణుడు వీరబ్రహ్మేంద్ర స్వామికి పుడితే కక్కయ్యగా శివుడు శివుడు పుట్టాడు అనేది మనకు కాలజ్ఞానం చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు మాదిగలను ఆధ్యాత్మిక పరంగా చైతన్యం చేయడానికి కోసానికి వీరబ్రహ్మేంద్ర జ్ఞాన జ్ఞానం ప్రకారం కానీ, లేదా ఆది పురాణాల ప్రకారం కానీ, జాంబా పురాణం ప్రకారం కానీ మాదిగల యొక్క సమగ్ర అభివృద్ధి కోసానికి నేను రాసిన గ్రంథం ఏదైతే ఉందో ఆ గ్రంథం పనిచేస్తుంటుందని చెప్పి నేను మీకు సవివరంగా తెలియజేస్తున్నాను. ఇది సమాజంలో ఒక కొత్త విప్లవాత్మకమైన చైతన్యం తీసుకోవడానికి దోహదపడుతుంది. మనకు దైవ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, పురాణాలు ఏవైతే ఉన్నాయో వాటికి తోడుగా సపోర్టుగానే ఉంటూ ఇతర కులాలను కూడా చైతన్యం చేయడానికి కోసానికి ఈ యొక్క గ్రంథం తోడ్పడుతుందని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. దానిలో ఇటుకరాజు, కనకరాజు ప్లస్ సంగీతం రాజలింగం గారు, జూపాక జూపాక సుభద్ర, గాలి వినోదు, కృపాకర్ గారు, చింత ముత్యాలరావు గారు, ప్లస్ దండు సురేందర్ గారు, ప్లస్ చింత స్వామి గారు, చాలా మంది వచ్చారు.
గాలి వినోద్ కుమార్.
అందులో పసుపుల సుధాకర్ గారు, తమ్ముడు మన నవీన్ రాజు గారు, వీళ్ళందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేయడం జరిగింది.
పసుపుల సుధాకర్. ఇది ఎన్నో పుస్తకం సార్ మీ ద్వారా?
నాది మూడో పుస్తకం ఇది. ఇది ఆదిపురుషుడు ఆది ధర్మము, ఇది మొదటిదే.
మొదటి
ముదుగాలంటే మాలమాదిగల ఉపకుల ఐక్య వేదిక నేను అందులో హైదరాబాద్ ఓపెన్ చేసిన. ఇక్కడ పైన రౌద్రం పుస్తకాన్ని ఓపెన్ చేసిన.
ఓకే.
రౌద్రం ఉత్తర తెలంగాణ కవిత సంపుటి, ఇది మూడవ పుస్తకము.
ఓకే.
నాలుగవది కూడా ఉంది, రెడీ ఉంది, మాదిగలు రాజ్యాధికారం.
ఇందులో ఎలాంటి సబ్జెక్ట్ ఉండబోతుంది?
ఇందులో దేవతలు మాదిగలు అని చెప్పబడుతుంది.
ఓకే.
దేవతలు మాదిగలు అనేది.